ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలంలో వరద విలయం కొనసాగుతుంది. 65వ జాతీయ రహదారి వద్ద మున్నేరు వరద ఉధృతికి జనం కొట్టుమిట్టాడుతున్నారు. కాగా వరద కారణంగా 2 రోజుల క్రితం నేషనల్ హైవేపై వాహనాలను నిలిపివేశారు వాహనదారులు. అయితే అర్ధరాత్రి మున్నేరు వరద ఎక్కువగా ప్రవహించడంతో ఖరీదైన కార్లు పంట పొలాల్లోకి కొట్టుకుపోయాయి. అయితే వరద ప్రవాహం తగ్గడంతో వరదలో కార్లు బయటపడ్డాయి. అయితే ఈ కార్లన్నీ హైదరాబాద్ వాసులవే అని తెలుస్తున్నాయి. విజయవాడ నుంచి హైదరాబాద్కు వెళ్తున్న సమయంలో అకస్మాత్తుగా వరద రావడంతో నేషనల్ హైవేపై కార్లు నిలిపివేశారు. వరద ఎక్కువ కావడంతో ఆ వాహనాలన్నీ పక్కనే ఉన్న పంట పొలాల్లోకి కొట్టుకుపోయాయి. దీంతో జేసీబీల సాయంతో అధికారులు వాటిని ఒడ్డుకు తీసుకొస్తున్నారు. వరద విలయం ఒక్కొక్కటిగా బయటకు వస్తోంది. ఎంతలా అంటే ఎవరు ఊహించినటువంటి వరదల వల్ల డ్యామేజ్ అయితే కనిపిస్తోంది. మనం BIG TV స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్గా చూస్తూ ఉన్నాం. కార్లకు కార్లు లక్షలాది రూపాయలు పెట్టి అత్యంత అధునాతనమైనటువంటి కార్లు కొనుక్కుంటున్నారు. చాలా ఖరీదైనటువంటి కార్లు ఉన్నాయి. ఆ కార్లన్నీ కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మనం BIG TV స్క్రీన్ పైన మనం చూస్తున్నటువంటి విజువల్స్ అన్ని కూడా ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలంలో జరిగినటువంటి విలయ ప్రభావానికి సంబంధించినటువంటి ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. 65వ జాతీయ రహదారి వద్ద మున్నేరు వరద ఉధృతికి జనం కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి కనిపించింది. దానిలో భాగంగా వచ్చినటువంటి అప్డేట్స్ మనం ఈరోజు BIG TV స్క్రీన్ పైన చూస్తున్నాం. వరద కారణంగా 2 రోజుల క్రితం నేషనల్ హైవేపై వాహనాలను నిలిపివేశారు అధికారులు. అదన్నీ కూడా ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా. అయితే అర్ధరాత్రి ఎవరు ఊహించినటువంటి రేంజ్లో మున్నేరు వాగుకి వరదొచ్చింది. ఎంతలా అంటే ఎవరు ఊహించినటువంటి ఎక్కువ స్థాయిలో ప్రవహించింది. దీంతో ఖరీదైనటువంటి కార్లన్నీ కూడా ఒక్కసారిగా, అంటే రోడ్డు పక్కన పార్క్ చేసినటువంటి కార్లన్నీ కూడా పంట పొలాల్లోకి కొట్టుకుపోయాయి. ఇప్పుడిప్పుడే వరద ప్రవాహం తగ్గింది. దీంతో వరదలో పూర్తిగా బురదల్లో మునిగిపోయినటువంటి కార్లన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఈ కార్లన్నీ హైదరాబాద్ వాసులవే అని తెలుస్తున్నాయి. ముఖ్యంగా విజయవాడ నుంచి హైదరాబాద్కు వెళ్తున్నటువంటి టైంలో ఎవరో ఊహించినటువంటి రేంజ్లో పడినటువంటి వర్షానికి ఒక్కసారిగా వరద తీవ్రత పెరిగింది. దీంతో నేషనల్ హైవేపై కార్లన్నింటినీ కూడా ఆపివేశారు వాహనదారులు. వరద ఎక్కువ కావడంతో ఆ వాహనాలన్నింటినీ కూడా ఎక్కడికి తీసుకెళ్లాలో తెలియనటువంటి పరిస్థితుల్లో రోడ్డు పక్కనే పెట్టి పార్క్ చేసేసి సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోయారు వాహనదారులు. సో అవన్నీ కూడా పక్కనే ఉన్నటువంటి పంట పొలాల్లోకి కొట్టుకుపోయాయి. దీంతో ప్రస్తుతం వాటన్నిటినీ కూడా జేసీబీల సాయంతో అధికారులు వాటిని ఒడ్డుకు తీసుకొస్తున్నారు. దానికి సంబంధించినటువంటి విజువల్స్ని మనం BIG TV స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం.
తీసుకుపోయి ఆడోటి ఆడోటి పెట్టినట్టుంది కార్లు.
బులెటిన్ మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలంలో వరద విలయం కొనసాగుతుంది. ఆ వరద విలయంలో జరిగినటువంటి డ్యామేజ్ ఒక్కొక్కటిగా బయటకు వస్తుంది. 65వ జాతీయ రహదారి వద్ద మున్నేరు వరద ఉధృతికి జనం కొట్టుమిట్టాడినటువంటి పరిస్థితి చూసాం. వరదలు కొంచెం తగ్గుముఖం పట్టాయి. సో ఆ డ్యామేజ్ అన్ని ఒక్కొక్కటి బయటకు వస్తుంది. వరద కారణంగా 2 రోజుల క్రితం నేషనల్ హైవేపై వాహనాలను నిలిపివేశారు వాహనదారులు. అయితే అర్ధరాత్రి ఎవరు ఊహించిన స్థాయిలో మున్నేరు వాగుకు వరద ఎక్కువైంది. దీంతో ఖరీదైనటువంటి కార్లను అక్కడే పార్క్ చేసేసి సురక్షిత ప్రాంతాలకు తరలిపోయారు వాహనదారులు. అయితే అవన్నీ కూడా ఒక్కసారిగా పంట పొలాల్లోకి కొట్టుకుపోయాయి. అయితే ప్రస్తుతం వరద ప్రవాహం తగ్గింది. దీంతో కొట్టుకుపోయినటువంటి కార్లన్నీ కూడా పూర్తి స్థాయి బురదలో మునిగిపోయి ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. అయితే ఇవన్నీ కూడా హైదరాబాద్ వాసులవే అని తెలుస్తున్నాయి. సో విజయవాడ నుంచి హైదరాబాద్కి వెళ్తున్న సమయంలో అకస్మాత్తుగా వరద రావడంతో నేషనల్ హైవేపై కార్లన్నీ నిలిపివేశారు. ప్రస్తుతం ఆ కార్లన్నింటినీ కూడా జేసీబీల సాయంతో బయటకు తీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో దీనికి సంబంధించినటువంటి తాజా సమాచారాన్ని మా రిపోర్టర్ రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
ప్రస్తుతం అయితే అటు ఎన్టీఆర్ జిల్లాలో జరుగుతున్నటువంటి వరద బీభత్సం ఏ స్థాయిలో ఉందనేది ఈ సంఘటన చూస్తే అర్థమవుతుంది. నేషనల్ హైవే మీద వరద ప్రభావం ఒక్కసారిగా వస్తుందని గమనించి ఇది దీని ప్రభావంతో ముందుకు జర్నీ చేయలేనటువంటి వాహనదారులు ఐతవరం సమీపంలో, నందిగామ సమీపంలో ఉన్నటువంటి ఐతవరం దగ్గర ఆ మున్నేరు వాగికి ఇది ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి నేపథ్యంలో వెహికల్స్ అయితే ఆ రోడ్డు పక్కనే నిలుపుదల చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అర్ధరాత్రి సమయంలో ఈ వాహనాలు మనుషులు ఎవరు లేకుండా పార్కింగ్ మాత్రమే చేసినటువంటి వాహనాలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ వాహనాలు ఒక్కసారిగా మున్నేరు వాగు అనూహ్యంగా ప్రళయంలాగా విరుచుకుపడడం, రోడ్డు పైన ఉన్నటువంటి దాదాపుగా 50కి పైనే కార్లను పంట పొలాల్లోకి కొట్టుకుపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అటు మట్టి ఆ వాటర్తో పాటుగా మట్టి కూడా ఆ ఫ్లోలో వస్తున్నటువంటి నేపథ్యంలో కార్లన్నీ కూడా ప్రస్తుతం పంట పొలాల్లో ఇంచుమించుగా ఆ మట్టిలో కూరుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. జేసీబీల సాయంతో ప్రస్తుతం అయితే ఆ కార్లను అధికారులు అయితే తీస్తున్నారు. అంటే వరద ప్రభావం కొంతవరకు తగ్గినటువంటి నేపథ్యంలో ఇప్పుడు దీనికి ఉన్నటువంటి వరద వల్ల కలిగినటువంటి నష్టం అంతా కూడా బయటపడుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చూస్తే 50 కార్లకు పైనే వీటిలో BMW Benz కార్లు కూడా ఉన్నాయంటే అర్థం చేసుకోవచ్చు. అంటే విజయవాడ నుంచి హైదరాబాద్ ప్రయాణం చేస్తున్నటువంటి హైదరాబాద్ వాసులకు సంబంధించినటువంటి వెహికల్స్గా వీటినైతే గుర్తిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే వరద సమయంలో వాహనాలు వదిలేసిన తర్వాత వాహన యజమానులు సురక్షితమైనటువంటి ప్రాంతాలకైతే వెళ్ళిపోయినట్లుగా తెలుస్తుంది. దీంతో వాహనాలు మొత్తాన్ని కూడా ఈ వరదకి సంబంధించి వరద ముంపులో రోడ్డు మీద ఉన్నటువంటివి ఆ పంట పొలాల్లోకి అయితే కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. వాటి మీద ఆ ఇసుక మట్టి మేటల కింద వేసినటువంటి నేపథ్యంలో వాటన్నింటినీ కూడా బయటకు తీస్తూ ఉన్నారు. అంటే వరద ఏ స్థాయిలో ఉందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇటు నందిగామ, అదేవిధంగా కంచికచర్ల, అటు విజయవాడ సిటీని పూర్తి స్థాయిలో మున్నేరు వాగు, బుడమేరు వాగులు మొత్తం అంతా కూడా ఆ ముంపుకు గురి చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. వీటి ప్రభావం వల్లనే ఈవేళ పూర్తి స్థాయిలో తీవ్రమైనటువంటి నష్ట నివారణ చేయడం కోసము అది అసలు నష్టం ఎంత ఉంటుందనేది అంచనా వేయలేకపోతున్నారు. నష్ట నివారణ అంటే కేవలం ఎవరు ప్రాణాలు కోల్పోకుండా చూడాలనేది ప్రభుత్వ ఆదేశాలు అయితే జారీ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎంతవరకు సిబ్బంది సహాయ సహకారాలు అందించినా వారు ఎవరు ప్రాణాలు కోల్పోకుండా ఉండేలాగా వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేయమంటున్నారు. కానీ తీవ్ర స్థాయిలో ఎవరు ఊహించినటువంటి నష్టం అయితే సంభవించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా మనము ఇప్పుడు రోడ్డు పక్కన అంటే వాళ్ళు పార్క్ చేసినటువంటి ఐతవరం దగ్గర ఉన్నటువంటి 50 కార్లు కొట్టుకుపోయి పొలాల్లో ఉన్నటువంటి నాకు చూసాం. కానీ విజయవాడ సిటీలో ముంపులో దాదాపుగా 8 అడుగులు, 10 అడుగులు, 12 అడుగుల మేర వరద ప్రవాహం ప్రవహిస్తున్నటువంటి నేపథ్యంలో మొత్తం 2 వీలర్స్ దగ్గర నుంచి 4 వీలర్స్ మొత్తం అన్ని కూడా ఆ వాహనాలన్నీ నీటిలోనే తేలి ఆడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కొన్ని వాహనాలు పార్క్ చేసిన ప్లేస్ నుంచి వేరే ప్లేస్లకు కొట్టుకుపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వీటన్నింటినీ కూడా కార్లు తర్వాత అంటే వాహనాలన్నింటినీ బయటకు తీసుకొచ్చి వాటన్నింటినీ సర్వీసింగ్ చేసి రిపేర్లు చేయించాలంటే అది ఎంత నష్టమో అర్థం చేసుకోవచ్చు. దీంతో పాటు ఇళ్లలో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి వస్తువులతో పాటుగా చివరికి బట్టలు కూడా డోర్లు ఓపెన్ చేస్తున్నటువంటి నేపథ్యంలో అన్ని కొట్టుకుపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అటు ఎన్టీఆర్ జిల్లా మొత్తాన్ని కూడా ఈ వరదలు బేభత్సం సృష్టించాయి, ఒక ప్రళయం సృష్టించాయని చెప్పొచ్చు. అటు విజయవాడ వాసులు ఎప్పుడు కని విని ఎరగని చూడనటువంటి దాదాపుగా గత 100 సంవత్సరాల్లో ఈ స్థాయి వరదలు ఎప్పుడు చూసుండరు. 2009లో వచ్చినటువంటి వరదలు చూసిన తర్వాత అంటే గత ఆదివారం పాటు రోజు కొద్ది కొద్దిగా వర్షము రావడం, అదేవిధంగా ఎక్కడికక్కడ వాటర్ స్టాగ్నేట్ అవుతానని చూశారు.
Okay,
కానీ ఈ స్థాయిలో ప్రళయం సృష్టిస్తుంది. దీని ద్వారా అటు Nandigama సమీపంలో ఉన్నటువంటి నందిగామ దగ్గర నుంచి విజయవాడ వరకు మొత్తం అంతా కూడా ముంపుకు గురవడం, కొట్టుకుపోవడం, తీవ్రమైన ఇబ్బందులు.
right right, thank you Raju updates అందించినందుకు.